Welcome back to my channel. ఈరోజు ఒక స్పెషల్ రెసిపీ చేయబోతున్నాను. రెసిపీ ఏంటంటే నల్ల అండి. ఇది నల్ల, దీన్ని బ్లడ్ ఉడకబెడితే ఈ విధంగా అవుతుందండి. దీన్ని చిన్న చిన్నగా కోసుకున్నాను, అంటే మటన్ నల్ల అండి. దీనికి కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, అల్లం పేస్ట్ అండి. ఇప్పుడు మనం చేసుకుందామండి. ఏ కర్రీ ఏ విధంగా చేసుకుందాం చూడండి ఫ్రెండ్స్. ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆయిల్ అయితే పోసుకుందామండి దీనికి సరిపోయేంత. ఇది నల్ల అయితే 250 గ్రామ్స్ ఉంటుందండి. ఇది చిన్న అయితే కట్ చేసుకున్నాను ఆల్రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంటుందండి. రొట్టెలోకి అయితే చాలా బాగుంటుందండి. తిన్నాక తినాలనిపిస్తుంది. హెల్త్ చాలా మంచిది. నేను చిన్నప్పుడు చాలా చాలా తింటాన్ని, కానీ ఇప్పుడైతే హైదరాబాద్ ఉంటాను కాబట్టి దొరకడం లేదు. లక్కీగా ఒక షాప్కి వెళ్తే దొరికిందండి. వేరే వాళ్ళు తీసుకోగా నేను చూస్తే అప్పుడు నేను చూసి నేను తీసుకున్నానండి. ఇదైతే పెద్ద కాస్ట్ ఏమి ఉండదండి, తక్కువ కాస్టే. ఇది ఓన్లీ ఒక 50 రూపీసే అండి. హెల్తీ ఫుడ్ ఉంటుంది. ఒక ఏం లేదండి, ఇది 5 మినిట్స్లో చేసుకోవచ్చు అండి. మనకు టైం కూడా ఎక్కువ పడుతుంది. చూద్దాం ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆయిల్ అయితే వేగిందండి. ఇక మీకు ఫాస్ట్ ఇది ఎప్పుడు దొరకదండి, మ్యాక్సిమం సండే సండే దొరుకుతుంది, మటన్ షాప్లో దొరుకుతుంది. అడగండి, మీకు కావాల్సి అంటే మీకు తినాలనిపిస్తే మటన్ షాప్కి వెళ్ళి ఇట్లా నల్లని అడగండి, వాళ్ళు ఇస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇంతకుముందు పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకుందామండి. ఇందులో మీకు కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలండి. ఆనియన్ గోలేలోపు అండి ఒక చిన్న మోటివేషనల్ అండి. సీట్ బెల్ట్ ధరించండి. ఎందుకంటే ఈరోజు ప్రయాణంలో కార్లో చాలామంది ప్రయాణం చేస్తుంటారు. కొందరు సీటు బెల్ట్ ధరించక ఎన్నో రకాల ప్రమాదాలకు గురవుతుంటారండి. సీట్ బెల్ట్ ధరించండి మీరు. ఎందుకంటే మీ ఇంట్లో వాళ్ళు, మీ అమ్మా నాన్నలు, మీ భార్య పిల్లలు కాబట్టి మీకోసం ఎదురు చూస్తుంటారు కాబట్టి తప్పనిసరిగా సీటు బెల్ట్ ధరించండి. మీ ఫ్యామిలీకి ఎప్పుడు మీకోసం ఎదురు చూస్తుంటారు కాబట్టి ప్రతి ఒక్కరు తప్పనిసరి సీట్ బెల్ట్ ధరించండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం, ఎందుకంటే మా ఫ్యామిలీలో ఒక 1 మంత్ బ్యాక్ ఒక ఇష్యూ జరిగిందండి. ఆ ఇష్యూ జరగడం వల్ల ఒక ఫ్యామిలీలో ఒక వాళ్ళ వైఫ్ కోల్పోయింది, వైఫ్ చనిపోయిందండి. చిన్నపిల్లలు కూడా సీరియస్గా ఉన్నారు. ఇప్పుడైతే కొంచెం కోలుకున్నారండి. అందుకనే ఇలాంటి ప్రమాదాలు జరగకుండా కొంచెం సీట్ బెల్ట్ ధరించండి.
ఈ విధంగా అండి. ఆ విధంగా మనం కర్రీ ప్రాసెస్లోకి వచ్చి ఇప్పుడు కర్రీ చేస్తున్నామండి. ఇప్పుడు నేను ఏదైతే కర్రీ చేశానో ఆ కర్రీ ప్రాసెస్ చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఆల్రెడీ గోన్నాయండి. ఇప్పుడైతే అల్లం పేస్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇగో చూడండి మంచిగా గోలుతున్నాయో చూడండి. ఎందుకంటే దీనికి ఆనియన్స్ కొద్దిగా ఎక్కువ ఉండాలండి. ఈ ఆనియన్స్ వల్ల టేస్ట్ అనేది ఉంటుంది ఈ కర్రీ. ఏం లేదండి ఫ్రెండ్స్, ఇది కొంచెం వేగితే ఉంటాయండి ఫ్రెండ్స్. ఎప్పుడైతే మనం కోసుకున్నామో ఈ నల్లండి ఫ్రెండ్స్, ఇందులో అయితే మనం వేసుకుందామండి. ఇది ఓన్లీ 250 గ్రామ్స్ అండి. సో ఆనియన్స్ ఒక ఫోర్ ఆనియన్స్ అయితే తీసుకున్నాను. అదైతే మనం సన్నగా తరుముకోవాలి. కలుపుకుందాం ఫ్రెండ్స్. స్టవ్లో అయితే కొంచెం సిమ్లో పెట్టుకుందామండి. అదే కొంచెం కారం అయితే వేసుకుందామండి. ఒక 2 స్పూన్ అయితే సరిపోతుందండి ఫ్రెండ్స్. ఎందుకంటే పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం అయితే కొంచెం వేస్తా. కొంచెం ఒక స్పూన్ ధనియాల పొడి అండి, సరిపోతుంది. అదేవిధంగా సాల్ట్ ఒక 2 స్పూన్ అయితే సరిపోతుందండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్,
దీన్ని ఏమంటారు?
దీన్ని నల్ల అంటారండి. చిన్నపిల్లలకి చాలా ఇష్టపడతారండి. మ్యాక్సిమం ఇప్పుడు డైలీ దొరకదండి, ఇప్పుడు సండే సండే మాత్రం దొరుకుతుంది. అది కొన్ని షాపులలో ఉంటుంది, చూసుకోండి. అవసరం ఉంటే మీరు తీసుకోండి, చాలా బాగుంటుందండి. ఇది తొందర అయిపోతుంది కర్రీ, ఒక 5-10 మినిట్స్లో అయిపోతుందండి. పెద్ద ఏం అవసరం లేదండి. జస్ట్ పచ్చిమిర్చి ఆనియన్స్ వేపితే చాలండి. ఇది ఆల్రెడీ ఉడికింది కాబట్టి, ఇదేంటి బ్లడ్ ఉంటుంది కదండి, బ్లడ్ ఆల్రెడీ ఉడకబెడితే ఈ విధంగా అవుతుంది. ఉడకబెట్టి దాన్ని చిన్న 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 ముక్కలుగా కోసుకోవాలి. ఆల్రెడీ ఉడికింది కాబట్టి దీన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ విధంగా చూడండి. ఇప్పుడైతే మనం లాస్ట్ చివరిగా కొత్తిమీర వేసుకుందామండి. కొబ్బరి పొడి అవసరం లేదండి. చివరిగా కొత్తిమీర వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇప్పుడైతే మీకు తెలియాలి కదండి రుచి ఎలా విధంగా ఉందో, రుచి కూడా చూపించాలి కదండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను అయితే మీకు తిని రుచి అయితే చూపిస్తాను. వావ్ అండి, సూపర్ ఉందండి, చాలా బాగుంది, చాలా ఫెంటాస్టిక్గా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. ఎవరైతే మీరు ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో, ఎవరైతే మీరు ఈ ఐటమ్ మీరు ఎవరైతే తినలేదో మటన్ షాప్లో అయితే దొరుకుతుందండి, మీరు తెచ్చుకోండి. ఒకసారి మీరు ప్రయత్నం చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఇది ఎంత పెద్ద టైం ఎక్కువ పడుతుందండి, 5-10 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. స్పైసీగా ఉంటుందండి. Thank you అండి. ఎవరైతే మా ఛానల్ చూడలేదో తప్పకుండా చూడండి. మా ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. మా యొక్క ఛానల్స్లో వీడియోస్ అండి, కుకింగ్ వీడియోస్ ఉంటాయి, బ్యాంక్ లోన్స్ వీడియోస్ ఉంటాయండి, టెంపుల్ వీడియోస్, అదేవిధంగా మోటివేషనల్ వీడియోస్, కామెడీ వీడియోస్ కూడా ఉంటాయండి. Thank you అండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను అండి. Thank you friend, bye.